Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠంలో భారీ వర్షాల కారణంగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మంగారు నివసించిన గృహము కూలిన సందర్భంగా గురువారం రాత్రి జిల్లా కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్ పరిశీలించారు. రెవెన్యూ, దేవాదాయ శాఖ అధికారులు, మఠం నిర్వాహకులు, బ్రహ్మంగారి గృహ సంరక్షకులతో బ్రహ్మంగారి విశిష్టతను గురించి కలెక్టర్ తెలుసుకున్నారు. ఇంటాక్ సంస్థ వారి సహకారంతో పూర్వపు ఉనికి కోల్పోకుండా గృహాన్ని నిర్మిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ చంద్రమోహన్, బి మఠం తహసీల్దార్ Karthik, endowment, irrigation, revenue, police తదితర అధికారులు పాల్గొన్నారు.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి నివసించిన స్థలం, ఆ దాన్ని గుర్తుగా మాన్యుమెంట్ ఇంతకుముందు డెవలప్ చేయడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతంలో. అది గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి ఆ వర్షాలకి ఆ మిద్దె ఏదైతే ఉందో మట్టితో చేసినటువంటి మిద్దె, ఆ మిద్దె దానికి సపోర్టుగా ఉన్నటువంటి ఆ ఈ వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది ఆ కుంగిపోవటం వల్ల ఈ యొక్క భాగంలో ఉన్నటువంటి ముద్దే కుంగిపోవటము, అలాగే దాంతో పాటు ఒక మూల ఉన్నటువంటి ఆ గోడ కూడా కూలిపోవటం జరిగింది. ఆ ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తొమ్మిదిలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల సహకారంతో ఆ స్వామివారు నడయాడినటువంటి ప్రాంతం కాబట్టి ఆ అక్కడ ఆ వారికి చిహ్నంగా ఈ యొక్క గృహాన్ని అప్పుడు వారు నిర్మించడం జరిగింది. అయితే దీన్ని ఆ మళ్ళా ఆ యొక్క ఏదైతే మెటీరియల్ ఇంతకుముందు చేస్తున్నారో అదే మెటీరియల్ తోటి అలాగే దీని యొక్క ఆ ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఇంటాక్ వారి యొక్క సహకారంతో మళ్ళా ఇది రాబోయే నాలుగు నెలలు ఐదు నెలల టై టైంలో పూర్తిగా రెస్టోర్ చేయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆ ఇంటాక్ వారి సహకారం తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి స్ట్రక్చర్స్ ని ఆ ఎటువంటి అంటే వాటికి ఉన్నటువంటి ఒరిజినాలిటీని ఎక్కడ కూడా దెబ్బతినకుండా మళ్ళా రెస్టోర్ చేయడానికి వాళ్ళకి పూర్తిగా ఆ వాళ్ళకి అవగాహన ఉంది. అలాగే దానికి సంబంధించిన టెక్నాలజీ కూడా ఉంది కాబట్టి వారి సహకారం తీసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క ప్రాంతాన్ని ఇంతకుముందు రెండు రెండు వేల పద్దెనిమిదిలో ప్రొటెక్ట్ చేస్తూ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ బావి ఇవన్నీ కూడా రెస్టోర్ చేయడం జరిగింది. ఆ అదే విధానంలో ఈ యొక్క బిల్డింగ్ కూడా రెస్టోర్ చేయడం జరుగుతుంది. ఆ అయితే ఇక్కడ మెయిన్ గా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే మొత్తం పైన ఏదైతే స్లాబ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ గా మట్టితోటి చేసి రాళ్ళు పరిచినటువంటి మిద్దె అది. సో ఆ మిద్దె ఈ వర్షాలకి ఆ బాగా నానటం, అదే విధంగా దానికి మిద్దెకి సపోర్ట్ గా ఉన్నటువంటి ఆ పురాతనమైనటువంటి వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది విరిగిపోవటం వల్ల ఒకటేసారి అది కూలిపోవటం, అలాగే దానికి ఆ గోడ కూడా కుంగిపోవటం జరిగింది. ఆ ఇది ఆ జరిగి ఉండకూడదు. కొంత ఆ ఈ యొక్క మఠం కూడా దానికి సంబంధించినటువంటి ఆ జాగ్రత్తలు తీసుకుని ఉండాల్సింది. అది దాంట్లో కొంత తప్పిదం జరిగినట్టుగా నాకు అర్థమవుతా ఉంది. ఆ బట్ ఎనీవే దీన్ని ఇమీడియట్ గా రెస్టోర్ చేయడం జరుగుతుంది. ఆ భక్తులందరికీ కూడా దీన్ని రాబోయే నాలుగు నెలల్లో పూర్తి చేసి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది.